పండగలు, పంచాంగ భేదములు సమన్వయం ఎలాగా, Govt Holidays ఈ పండగల నిర్ణయంలో ఎలా నిర్ణయం చేయాలి అనే దాని మీద ఒక ఆయన ఫోన్ చేసి అడిగారు. మరి ఆయన అనుబంధంగానే మిగతా వాళ్ళు కూడా అడిగినట్టున్నారు. అంటే పంచాంగాల్లో ఉన్నటువంటి భేదాలు వాటి గురించి మనం ఒక మూడు ఎపిసోడ్లు జ్యోతిష బాలశిక్షలో చేసుకున్నాం. అది ఒక విజ్ఞానం కోసం స్టార్ట్ చేసాం, దాని యొక్క విధానం ఇంకా పెరుగుతుంది. ఇక్కడ నేను మాట్లాడుతున్నప్పుడు సహజంగా సమాజంలో జరుగుతున్న విషయాలతో సహా తీసుకొచ్చి మీతో మాట్లాడుతుంటే ఏదో సోత్కర్ష అక్కర్లేని కబుర్లు చెప్తున్నాడు ఈయన అనుకోవద్దు. సమాజం అట్లా ఉందని తెలుసుకున్నాక మీరు నిర్ణయాలు ఎట్లా అవుతాయని మీకు కూడా ఒక అవగాహన వస్తుందని నిర్ణయం చేస్తున్నాను. ఈ పండగలు సమాజంలో ఇట్లా పండగలు భేదం వచ్చినప్పుడు టీవీలో కూర్చొని పోటాడుకోవడాలు, దాని మూలంగా బయట పంచాంగాలు అలరవడాలు, ఇవన్నీ కూడా మన వాళ్ళు అందరూ కూడా బాధపడుతున్నారు సమన్వయం. ఇక్కడ కొన్ని విషయాలు చెప్తాను, అది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సహజంగా మనకి ఏదైనా సమస్య ఆధ్యాత్మిక విషయాల్లో వచ్చినప్పుడు మనం జగద్గురువుల దగ్గరికి వెళ్తూ ఉంటాం. ఇక్కడ మరి వాళ్ళు అనుసరిస్తున్నటువంటి విధానాన్ని మనం అనుసరించుతూ వెళ్ళిపోతాం. ఇక్కడ జగద్గురు పీఠాల్లో కూడా కంచివారి పీఠంలో చైత్రపక్ష పంచాంగం వాడడం అలవాటు ఉంది. శృంగేరి వారి పీఠంలో పూర్వపక్షం పంచాంగం వాడడం అలవాటు ఉంది. జిఆర్ వారి ట్రస్ట్లో పూర్వబద్ధ పంచాంగం వాడడం అలవాటు ఉంది. గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమంలో మళ్ళీ చైత్రపక్ష పంచాంగం వాడడం ఉంది. ఇలాగా భిన్నమైనటువంటి ఉన్నాయి. ఇక్కడ స్వామీజీలు జ్యోతిష్ శాస్త్రాన్ని బాగా గౌరవిస్తున్నారు. ఇందులో ఈ సిద్ధాంత భాగాన్ని బాగా గౌరవిస్తున్నారు. వాళ్ళు వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీరు అందరూ కూడా సమన్వయం చేసుకోండి, పాండిత్యం మీకు సంబంధించిన విషయం మీరు చేసి మాకు దానిలో ఒక ఫైనల్ రిజల్ట్ ఇవ్వండి అని చెప్పేసి పాపం వాళ్ళు ఎలాంటి ప్రయత్నం చేస్తుంటే అలాంటి ప్రయత్నానికి వాళ్ళు సహకరిస్తున్నారు. వాళ్ళకి శతధా నమస్కారం. వాళ్ళని అసలు ఎవరు కూడా తప్పట్టి మాట్లాడడానికి లేని పరిస్థితి వస్తుంది. వాళ్ళ కృషి అట్లాగే ఉంది యాక్చువల్లీ. ఇప్పుడు ఈ పండగల్లో భేదం వచ్చినప్పుడు మా పీఠానికి మేము ఒక సిద్ధాంతం ఏర్పాటు చేసుకున్నాం. మేము చైత్రపక్ష పంచాంగం ఆచరిస్తున్నాం కాబట్టి ఒకవేళ పండగల భేదాలు ఎట్లా ఉన్నప్పటికీ కూడా మేము చైత్రపక్ష పంచాంగాన్ని ఆచరిస్తాం అని చెప్పేసి, మరి వాళ్ళు అలానే పూర్వపక్షం ప్రకారంగా ఆచరిస్తున్న వాళ్ళని వాళ్ళు విమర్శించట్లా, అది చాలా గొప్పదైన విషయం. అలాగే పూర్వపక్ష పంచాంగం ద్వారా పండగలు నిర్ణయం చేసుకునేటువంటి ఎవరైతే సంస్థానాలు వాళ్ళు ఉన్నారో వాళ్ళు పంచాంగంలో పండుగల భేదాలు ఉన్నప్పటికీ కూడా మా పంచాంగం ప్రకారంగా మేము ఒక సిద్ధాంతాన్ని అనుసరిస్తున్నాం కాబట్టి ఆ సిద్ధాంతం ఇచ్చినటువంటి గణితం ప్రకారంగా మేము దాని ప్రకారం చేసుకుంటూ వెళ్తూ ఉంటున్నారు. కానీ అవతల వాళ్ళ సిద్ధాంతాలను వాళ్ళు విమర్శించట్లా. కొంతమంది అపోహలు వెళ్ళిపోతూ ఉంటారు, వాళ్ళు కల్పించుకోరు, వాళ్ళు పట్టించుకోరు అని. మనం ఇక్కడ పాండిత్యం మంది, వాళ్ళు గణితం చేయరుగా కూర్చొని స్వామీజీలు, మనం గణితం చేసి దాన్ని ప్రూవ్ చేసి తీసుకెళ్ళి చూపిస్తే వాళ్ళు ఆశీర్వచనం చేస్తారు. కాబట్టి ఇక్కడ సిద్ధాంతులే ఒక పీఠాలకు సంబంధించినటువంటి గౌరవాన్ని కాపాడే ప్రయత్నంగా మనం కాదు ఇది బాధ్యత తీసుకోవాలి అని చెప్పేసి వీళ్ళందరూ కూడా కూర్చుని మాట్లాడుకుని నిర్ణయం చేసుకుంటూ వచ్చేయాలి. ఇంకా ఎందుకంటే ముఖ్యమైనవి మన ఆంధ్రదేశానికి సంబంధించి పెద్ద పెద్ద సంస్థలు ఐదారు ఉంటాయి. ఒక టీటీడీ, తర్వాత మిగతా ఇందా మనం చెప్పుకున్న నాలుగు పీఠాలు, ఇలాగ ఒక ఐదారు సిద్ధాంతాలు కూర్చుంటే సమన్వయం అయిపోతుంది. ఎవరికి వాళ్ళు పండుగలు వచ్చినప్పుడు వాళ్ళు మేము మా సిద్ధాంతాన్ని ఇట్లాగా పెట్టుకున్నాం కాబట్టి మేము సిద్ధాంతం ప్రకారంగా పంచాంగం అనుసరిస్తున్నాం కాబట్టి మేము ఇట్లా వెళ్ళిపోతున్నాం అన్నప్పుడు గవర్నమెంట్ కూడా ఇంకా మాకు కూడా ఒక సిద్ధాంతం మేము పెట్టుకున్నాం కదా, మా సిద్ధాంతం ప్రకారంగా మేము హాలిడేస్ డిక్లేర్ చేస్తున్నాం అని చెప్పి ఫైనల్ చేసేయాలి. ఇంకా అయితే గవర్నమెంట్కి వచ్చేసరికి ఒక చిన్న సమస్య ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే, సెంట్రల్ గవర్నమెంట్లో చైత్రపక్ష పంచాంగం, భారత సమ్మత పంచాంగం అని చెప్పేసి ఒకటి వస్తుంది. ఎందుకంటే గతంలో ఒకసారి నేను వెనకాల ఎపిసోడ్స్లో కూడా చెప్పాను మీకు, పండిట్ నెహ్రూ గారి టైంలోనే, జవహర్లాల్ నెహ్రూ గారి టైంలోనే పంచాంగర్తలందరినీ కూడా కూర్చొని సమన్వయం చేయండి అబ్బాయి అని చెప్పేసి క్యాలెండర్లు ఈ పండుగల నిర్ణయాలను తేడా రావకుండా ఉండాలని చెప్పేసి వాళ్ళు చైత్రపక్ష పంచాంగాన్ని వాళ్ళు అనుసరిస్తూ ముందుకు వెళ్ళిపోతున్నారన్న విషయాన్ని మీకు అప్పట్లో చెప్పాను. ఇంకా అప్పటి నుంచి గవర్నమెంట్ మొత్తం సెంట్రల్ వైడ్ కంప్లీట్గా దేశాంత సంస్కారాలు తీసుకోవడానికి వాటికి అన్వయంగా ఉంటుందని చెప్పేసి చైత్రపక్ష పంచాంగాన్ని అనుష్ఠిస్తూ ముందుకు వెళ్ళిపోతుంది. దాని ప్రకారంగా హాలిడేస్ డిసైడ్ చేస్తుంది, డిక్లేర్ చేస్తుంది. రాష్ట్రీయ పంచాంగం అని చెప్పేసి మొత్తం అంతా కూడా వస్తుంది. ఈ అన్ని భాషల్లోనూ వస్తుంది రాష్ట్రీయ పంచాంగం అనేది. అలాగా ఒకటి నడుస్తుంది వ్యవహారం. అలాగే స్టేట్ గవర్నమెంటు ఇప్పుడు యాక్చువల్లీ ముప్పై ఏళ్ళుగా లేదు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను చేశాను. నేను చేస్తున్న సందర్భంలో కూడా సంక్రాంతి పండుగలు ఒకసారి తేడా వస్తే ఈ పండుగలు సమన్వయం చేసి సమాజానికి అందజేసే ప్రయత్నంగా పెద్దలు చాలామంది కలిసి ఒక సమాఖ్య ఏర్పాటు చేసుకుని దాని ప్రకారంగా పండుగలు సమాజంలో గవర్నమెంట్ లిస్ట్ ప్రకారం ఒకటే లిస్ట్ ప్రకారం వచ్చేలా చేద్దామని చెప్పి ఏదో ఒక కమిటీగా వేసుకున్నారు. అయితే ఇది కుదిరే పని కాదు. కారణం ఏంటంటే నేనే ఉన్నాను, ఒక సంస్థకి ఒక ఆస్థాన సిద్ధాంతిగా రిప్రజెంటేటివ్గా ఉన్నాను, బాధ్యత తీసుకుని ఉన్నాను. నేను అక్కడ నా పంచాంగం ప్రకారం నా పండుగ లిస్ట్ నేను అక్కడ ప్రజెంట్ చేయాలి. నేను ఇక్కడ సమాఖ్య ద్వారా కొన్ని అడ్జస్ట్మెంట్ చేసామంటే సమాజంలో డివియేషన్స్ రాకుండా చేద్దామని ఇట్లా చేసామంటే అంటే ఎట్లా కుదురుతుంది? పంచాంగంలో ఒకటి రాసి అక్కడ సమాఖ్యలో ఒకటి పెడితే తప్పు అవుతుంది కదా. అలాగే ఎవరి సొంత సంస్థ సంబంధమైనటువంటి బాధ్యతలు కొన్ని ఉన్నాయి కాబట్టి వాళ్ళు కమిట్ అవ్వరు, అవుతారేమో అని ప్రయత్నం స్టార్ట్ చేశారు. నేను మరి ఆ గవర్నమెంట్లో ఉండగా కూడా ఒకటి రెండు సార్లు నేను పూర్వపతి పంచాంగర్తని. ఒక సందర్భం కూడా సంక్రాంతి పండగకి చైత్రపక్ష పంచాంగం ప్రకారం పండుగ మార్పించాల్సిందని పట్టుబట్టారు. పైకి వెళ్ళారు, ఆఫీసుల చుట్టూ తిరిగారు. ఆఫీసర్ల చేత దాన్ని ఇట్లా ఇట్లా కారణాలు మనం మన పీఠం ఇట్లా ఆచరిస్తుందని చెప్పారు. తప్పేం కాదు, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని అవి కొన్ని ఇవి ఉన్నాయి కాబట్టి ఆ పీఠాన్ని మనం గౌరవిస్తున్నాం, ఈ పీఠాన్ని మనం గౌరవిస్తున్నాం కాబట్టి వాళ్ళు పండుగ మార్పించారు. అయినా సరే నేను మాట్లాడుకుని కూర్చున్నాను.
అట్లాంటి సందర్భాలు ఇక్కడ నడుస్తూ ఉంటాయి. ఈ పండుగలు, Govt Holidays నేను ప్రాక్టికల్గా ఎదుర్కొన్నాను కాబట్టి ఈ మాటను ఎవరు కాదనడం లేదు. ఇక్కడ సబ్జెక్ట్తో ఫైట్ చేసి పండితులు మాట్లాడుకుని వెళ్ళాల్సింది పోయి ఆఫీసుల చుట్టూ తిరిగి సెలవులు మార్పించే ప్రయత్నాలుగా వెళ్తే ఇది అంత ఇది కాదు. కాబట్టి గవర్నమెంట్ కూడా ఇంకా ఎటువంటి సందర్భంలో కూడా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ సెలవులు డిక్లేర్ చేయడానికి తీసుకున్న బాధ్యతగా అసలు మాకు మాకు ఒక సిద్ధాంతం మేము నడుపుకుంటూ ఉన్నాం కాబట్టి మా సిద్ధాంతం ప్రకారంగా మేము సెలవులు ఇచ్చేస్తున్నాం, మీ బాధలు మీరు పడండి. ఎందుకంటే ఎవరి పీఠం వాళ్ళు వాళ్ళ పంచాంగాన్ని వాళ్ళు గౌరవిస్తూ వాళ్ళు ముందుకు వెళ్తాము, మేము కూడా మా సిద్ధాంతం మా సిద్ధాంతిని మేము గౌరవించుకుంటూ ముందుకు వెళ్ళాలి కదా, ఒక పొజిషన్గా ఏర్పాటు చేసాం అనే ఉద్దేశంలో వాళ్ళు ఆ విధంగా వెళ్తే ఈ గవర్నమెంట్ హాలిడేస్ విషయంలో మార్పులు చేర్పులు రాకుండా ఫస్ట్ కొంత ప్రజల్లో డిఫరెన్స్ అనేది పోతుంది. ఇంకా తర్వాత రెండో విషయం ఏంటంటే ప్రతి టెంపుల్కి ఒక సిద్ధాంతం పెట్టుకుంటున్నారు వీళ్ళు. అయితే పూర్వపక్షం వాళ్ళే ఉండాలి, లేకపోతే చైత్రపక్షం వాళ్ళే ఉండాలి. ఒకప్పుడు టీటీడీ ఆస్థాన సిద్ధాంతి గారు పూర్వపక్షం ఇప్పటిదాకా ప్రజెంట్, శ్రీశైలం ఆస్థాన సిద్ధాంతి గారు పూర్వపక్షం ఇప్పటిదాకా, అట్లా పూర్వపక్ష సిద్ధాంతులు ఉండగా మన ములుగు రామలింగ సిద్ధాంతి గారు కాణిపాకానికి కొన్నాళ్ళ సిద్ధాంతి గారు, కాళహస్తికి అనుకుంటా ఆయన, కాళహస్తికి సారీ, ఆయన కొన్నాళ్ళ సిద్ధాంతిగా ఉన్నారు. ఆయన చైత్రపక్ష పంచాంగం. ఇప్పుడు ఈ పండుగల్లో చైత్రపక్ష పంచాంగంలో గణితాల్లో వచ్చిన తేడా ప్రకారం పండుగల నిర్ణయాలు, పూర్వపక్ష పంచాంగంలో గణితాల ప్రకారం వచ్చిన తేడాలు, వీటిని ఎలా సమన్వయం చేస్తారు? ఒకే గవర్నమెంట్ తరఫున దేవస్థానాల్లో ఎండోమెంట్స్ తరఫున వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. అట్లా కాదు, ఇంకా కంప్లీట్గా ఏ టు జెడ్ పైనుంచి కింద టాప్ టు బాటమ్ ఇస్తే మొత్తం అంతా పూర్వపక్షం వాళ్ళకి ఇవ్వాలి, లేకపోతే పూర్వ మొత్తం అంతా కూడా చైత్రపక్షం వాళ్ళకి ఇచ్చేయాలి. ఇచ్చేసి అప్పుడు దేవస్థానాల తరఫున నిర్ణయాలు, వాళ్ళ క్యాలెండర్లో వచ్చే పండుగ లిస్టులు, అలాగే మళ్ళీ గవర్నమెంట్ తరఫున వచ్చే పండుగ లిస్టులు అన్నీ కనుక ఒకటే వస్తే సమాజంలో మళ్ళీ టీవీలోకి వెళ్ళి రాద్ధాంతం చేద్దామనే వాడికి ఎక్కడ అవకాశం లేకుండా ఉండే అవకాశం వస్తుంది. ఇప్పుడు ప పూర్వం నుంచి కూడా ఈ పంచాంగాలు ఉన్నాయి. తిరుపతి వారు చైత్రపక్ష పంచాంగాన్ని అనుష్ఠిస్తూ తరతరాలుగా వస్తున్నారు, మరి వీళ్ళు వస్తున్నారు. ఆ ప్రారంభంలో అంత గొడవలు లేవు, ఇప్పుడు ఎందుకు వచ్చినాయి అంటే ఇప్పుడు ఏం వచ్చినా టీవీలో కూర్చుని పోటాడుకుని పది మంది నోట్లో వెళ్ళేలాగా చేయడమే ఒక ప్రధానమైన ధ్యేయంగా యుద్ధం చేస్తున్న కారణంగా ప్రతి అంశం కూడా గొడవగా మారిపోతుంది. దాన్ని బ్రేక్ చేయాలంటే కనుక గవర్నమెంట్ ఫస్ట్ ఒక మంచి నిర్ణయం తీసుకుని మా పంచాంగాల ప్రకారమే మేము డిసైడ్ చేస్తున్నాం, మేము ఇంకా వేరే వాళ్ళ పంచాంగాలకు సంబంధం లేదు, మా సిద్ధాంతం మాకు మేము ఆస్థాన సిద్ధాంతం ఎవరితో పెట్టుకున్నాం వాళ్ళ ద్వారా చేస్తున్నాం అనేటువంటి గట్టి డెసిషన్లో ఒకటి ఉంటే కనుక మార్పులు చేర్పులు లేకుండా, ఇందా చెప్పాను నేను పోస్టింగ్లో ఉండగానే సంక్రాంతి పండుగ మార్పించారు, నేను కూడా ఊరుకున్నా. కానీ నేను అట్లా తిరుగుతూ వాళ్ళ చుట్టూ తిరిగి మార్పించి ఇవన్నీ చేయకూడదు అంటే వాళ్ళకు కూడా ఒక నియమం ఉండాలి. మనం ఇక్కడ మన ఆస్థాన సిద్ధాంతి అసలు కనీసం అడుగుదాం, ఆయన ఏం రాశాడు, ఎప్పుడు రాశాడు, ఆయన పండుగ ప్రకారం ఇద్దామా అని లేకుండా, పండగల్లో ఎక్కడ తేడా వస్తే లాస్ట్ ఇయర్ అనుకుంటా విజయదశమి బాగా తేడాలు వచ్చేసినాయి, ఇరవై మూడు తారీఖు ఇరవై నాలుగు తారీఖు అని. అప్పుడు మాత్రం నాకు ఫోన్ చేసి దేవస్థానాల నుంచి కొంతమంది ఫోన్ చేశారు. చేస్తే నా పంచాంగం నా క్యాలెండరు ఎక్కడ ఏ దేవస్థానంలో ప్రింట్ అవ్వలేదయ్యా, పేరుకు నన్ను ఎండోమెంట్ సిద్ధాంతంగా కూర్చోబెట్టారంతే, ఎక్కడ నా క్యాలెండర్ కానీ నా పంచాంగం ఒక దేవస్థానానికి కానీ ఒక గుడికి కానీ ఒక సంస్థానానికి కానీ దేనికి వేయలేదు కాబట్టి నేను దీని మీద డెసిషన్ చెప్పాల్సిన అవసరం లేదని చెప్తూ సభలో మాత్రం పూర్తి స్థాయిలో నిర్ణయం చేసి ఏకపక్షంగా రావాలని చెప్పేసి ఫైట్ చేశారు. ఇట్లాంటివి ఎందుకు రావాలి అసలు ఇంత డిఫరెన్స్లు? ఎవరి సంస్థానానికి సంబంధించిన పంచాంగం వాళ్ళు వాడుకున్నప్పుడు మనం కూడా మన గవర్నమెంట్ పెట్టుకున్న సిద్ధాంతం ప్రకారంగా మనం వెళ్ళాలి అనేటువంటి ఒక పద్ధతిలో వెళ్తే చక్కగా టాప్ టు బాటం అన్నీ కూడా ఒకే రకమైన పంచాంగాలు. ఇవి కాకుండా మన ఆంధ్రదేశంలో జరుగుతున్న పొరపాటు ఏంటంటే గవర్నమెంట్ ఆస్థాన సిద్ధాంతం ఉన్నాడు, దేవస్థానాల సిద్ధాంతాలు ఉన్నారు. కొన్ని చిన్న చిన్న దేవస్థానాలకి ఆ చుట్టుపక్కల ఎవరైతే సిద్ధాంతాలు ఉంటారో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్తో అక్కడ ఎండోమెంట్స్ ఆఫీసర్ని చూపించి పంచాంగం చూపించి మేము ఇట్లా పంచాంగాలు ఇస్తామండి అని చెప్పి దేవస్థానం తరఫున వాళ్ళు వాళ్ళ పంచాంగాలు వేసేసుకుంటూ ఉంటారు. అలా వేసుకున్నప్పుడు వాళ్ళు చైత్రపక్షం అవ్వచ్చు, పూర్వపక్షం వేసుకోవద్దని నేను అన్నాను. ఎవరిది సంబంధించిన వాళ్ళ విషయం, అది గవర్నమెంట్లో దానికి అబ్జెక్షన్ లేదు కాబట్టి అట్లా వేస్తున్నారు. ఆ ఈవో గారు ఛాయిస్ తీసుకుంటున్నాడు, ఆయన వాళ్ళ దేవస్థానం లోకల్గా ఉన్న దేవస్థానాల తరఫున ఏ దేవస్థానం ఆ దేవస్థానం పనిచేస్తుంది. కానీ గవర్నమెంట్లో ఒకే రకమైన పంచాంగం రావాలి కదా కిందాక. పూర్వపక్షం అయితే పూర్వపక్షం పంచాంగం రావాలి, చైత్రపక్షం అయితే చైత్రపక్షం రావాలి. కాబట్టి ఇక్కడ ఈ ఎండోమెంట్ సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు ఎవరైతే ఈ పంచాంగాలు శాంక్షన్ చేస్తున్నారో, లోకల్ పంచాంగర్తల యొక్క పంచాంగాలను శాంక్షన్ చేసి వాళ్ళ దేవాలయాల తరఫున చిన్న చిన్న దేవాలయాల తరఫున వేస్తున్నారో అవన్నీ అయితే పో మొత్తం కంప్లీట్గా పైనుంచి కిందాక ఎవరైతే సిద్ధాంతాలు ఉన్నారో వాళ్ళ పంచాంగాల ప్రకారం పూర్వపక్ష పంచాంగాలు వేయాలి. ఇప్పుడు ఎందుకంటే పూర్వపక్షాల పంచాంగాలు ఎందుకంటున్నానంటే సింహాచలానికి పూర్వపక్ష సిద్ధాంతం ఉన్నారు, కాణిపాకి శివస్వామి అని చెప్పి ఒక ఆయన పూర్వపక్ష పంచాంగం ఉన్నాడు, కాళహస్తికి ఒక ఆయన పూర్వపక్ష పంచాంగర్త ఉన్నాడు, తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానానికి పూర్వపక్ష పంచాంగం, సింహ శ్రీశైలానికి పూర్వపక్ష పంచాంగం, కనకదుర్గ గుడికి మరి పూర్వపద్ధ పంచాంగర్త ఉన్నాడు. ఇట్లా ఉన్నప్పుడు మిగతా చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఈ పూర్వపద్ధ పంచాంగాలు వచ్చేస్తే టెంపుల్స్ ద్వారా పంచాంగాలు ఎవరికైతే అందరికీ కూడా ఒకే రకమైనటువంటి ప్యాటర్న్లో మొత్తం కంప్లీట్గా ఎటు జెడ్ పండగల లిస్ట్ వెళ్ళిపోయినప్పుడు కూడా రాదు. ఇంకా లేదనుకుంటే మొత్తం పైన టాప్ టు బాటం మొత్తం అందరినీ మార్చేసేసి మొత్తం అంతా కూడా చైత్రపక్ష పంచాంగం వేసుకుంటండి, గొడవ ఉండదు. కొన్ని అవి కొన్ని లోకల్గా ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు వాళ్ళ అజమాయిషీలో కొన్ని పంచాంగాలు ఇచ్చేసేయడం, దేవస్థానాల తరఫున కొన్ని పంచాంగాలు పెద్ద పెద్ద దేవస్థానాల తరఫున వేసి చేసేయడం, ఆస్థాన సిద్ధాంతాలుగా ఉండి వాళ్ళు చేసే పనులు, ఇట్లా ఎవరు తోచిన వాళ్ళ పంచాంగాలు మార్కెట్లోకి వస్తే దేవస్థానాల ద్వారా కూడా ఒక ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో నుంచి ఒకే రకమైన పంచాంగం రాకపోవడం అనేటువంటి, నేను ఉండగా నేను కావాలని ఆ నోటీసులో తీసుకెళ్ళా, నువ్వేం చేసావు ఆ పదవిలో ఉన్నప్పుడు ఏం చేసావు అంటారు, నేను ఎండోమెంట్స్లోకి తీసుకెళ్ళా. కాకుండా కొంచెం పెద్ద పెద్ద వాళ్ళకు కూడా చెప్పి చేపించా, ఎక్కడ దాంట్లో నియమం రాలా. కనీసం ఇప్పటికైనా ఇట్లాంటివి కట్ చేస్తే మొత్తం దేవస్థానాలని ఒకే రకమైన సిద్ధాంతాల్లో ఉన్న సిద్ధాంతాలు పెట్టుకోవడం, అలాగే మొత్తం అంతా గవర్నమెంట్ గవర్నమెంట్ తరఫున దేవస్థానాలు అన్నింటిలో కూడా ఒకే రకమైన సిద్ధాంతాలు ఉండడం, లోకల్ ఎండోమెంట్స్ సిద్ధాంతాలు కూడా ఒకే రకమైనటువంటి సిద్ధాంతానికి సంబంధించిన పంచాంగాలనే ఆథరైజ్ చేసి పంచాంగాలు ప్రింట్ చేయించడం. ఇవి పెట్టుకుంటే ఫస్ట్ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి ఒకే రకమైన పండుగ నిర్ణయం వెళ్ళిన కారణంగా సమాజంలోకి మైండ్ డిఫరెన్స్ రాదు. అప్పుడు ఇంకా సామాన్యుడి పరిస్థితి ఏంటి? ఏమండి, శృంగేరి వారు అనుయాయులు శృంగేరి పంచాంగం ప్రకారం పండుగ చేసుకుంటున్నారు, కంచివారి పండిత ఫాలోవర్స్ అందరూ కూడా కంచివారి పంచాంగం ప్రకారం చేసుకుంటున్నారు, జేరువారి ఫాలోవర్స్ జేరువారి దాని ప్రకారం చేసుకుంటున్నారు, గణపతిదాన్ స్వామి ఫాలోవర్స్ ఆయన దాని ప్రకారం చేసుకుంటారు. మేము సామాన్యులు, మాకు దేనికి సామాన్యులకు సంబంధించిన ఫాలోయింగ్ లేదు, మేము ఎవరి ప్రకారం చేసుకోవాలని అడిగారు అనుకోండి, మేము అన్నోన్ పర్సన్స్, కొత్తగా ఇందులోకి ఎంటర్ అవుతున్నాం, ఈ పంచాంగాలు పండుగలు వ్యవహారం చూసుకునే విషయం. మేము ఎట్లాగంటే ఇంకా గవర్నమెంట్ యథా రాజా తథా ప్రజ, గవర్నమెంట్ ఏదైతే పంచాంగాన్ని అనుష్ఠిస్తుందో ఆ పంచాంగం ప్రకారంగా పండుగలు డిసైడ్ చేస్తుందో వాళ్ళ ప్రకారం. ఇక్కడ జరుగుతుందో ఏంటంటే మధ్య మధ్యలో రెండు మూడు చోట్ల పండుగలు సెలవులు మారిన డేట్లు చూడండి. గత నుంచి రెండు వేల పదిహేను అనుకుంటా ఉగాదికి ఒకసారి గొడవ వచ్చింది ఇట్లాగే, అది మార్చుదామని ప్రయత్నించారు. అప్పుడు టీవీ నైన్ వాళ్ళు కూడా కవర్ చేసి నా నేను ఒక ప్రోగ్రామింగ్ చేసి పంపించా, ఇట్లా వద్దండి వాళ్ళు గణితం చూపించగలిగిన వాళ్ళే రావాలని. ఇది ఇంకా పండగలు పంచాంగ భేదాలు సమన్వయం అంటే ఫస్ట్ పంచాంగ గణితాలు సమన్వయం అవ్వాలి. వీళ్ళు ఈ పండగలు నిర్ణయాలు కరెక్ట్గా అవుతున్నాయి లేదా, మనం పండగలు సొసైటీకి ఒకటే ఇవ్వాలని చెప్పేసి పెద్ద పెద్దలందరూ కూడా చాలా కృషి చేస్తున్నారు. సమ సమన్వయం చేద్దామని ఏదో ఎవరికి వాళ్ళు సభలు పెడుతున్నారు అనుకుందాం. ఆ సభల్లో గణితం సమన్వయం అవ్వకుండా పండగలు ఎట్లా సమన్వయం అవుతాయి? అవో కదా, గణితంలో ఉన్న భేదాలు కదా అవ్వాల్సింది. ఆ రవిచంద్రుల యొక్క సాధనలో వచ్చినటువంటి భేదాలను సరిచేయాలి. ఒకడేమో ఎవడో తయారు చేసిన ఎఫ్ఎంఎస్ ప్రకారంగా నేను పంచాంగం చేస్తున్నా అంటే వాడు వస్తాడు, ఒకడేమో కంప్యూటర్లో వచ్చిన చేస్తూ ఉంటాడు. ఇక్కడికి వచ్చే వాళ్ళకి నేను ఉండగా రెండు మూడు సార్లు పంచాంగతల సమాఖ్యలో నేను చెప్పాను, ఎవరైనా సరే గణితం చేసింది భారతీయ కరణ గ్రంథాల ద్వారా గణితం చేసినటువంటి పంచాంగ గణితం పుస్తకాలు పట్టుకురండి. అసలు గణితం చేసేవాళ్ళని పక్కన కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడదాం, మిగతా అందరితో వద్దు. ఎఫ్ఎంఎస్తో చేసిన వాడు లేకపోతే కంప్యూటర్ ప్యాకేజీలు తయారు చేసిన వాడు వద్దు అంటే అందరికి కోపాలు వచ్చి నాకు శాపనార్థాలు పెట్టారు. పెడితే పెట్టారు. ఈ సమన్వయం చేసి ఆయన ఈయనైనా పట్టుకొచ్చాడంటే తిథి యొక్క ఎండింగ్ టైం, నక్షత్రం యొక్క ఎండింగ్ టైం, వర్జ్యం, ఆరంభం, అంత్యం ఇట్లా రాసిన ఫేర్ చేసినటువంటి పుస్తకం పట్టుకొచ్చి గణితం పుస్తకం ఏదయ్యా అంటే చూపించాడు. ఇంకో ఆయన ఒకసారి సభను అడుగుతాడు, ఆయన అసలు ఎప్పుడు చూపించినా కూడా చూపించాడు, కంప్యూటర్ ఆన్ చేసి చూపిస్తూ ఉంటాడు. ఇలా సభలు నడిపే వాళ్ళే పెన్ను పేపర్ పెట్టి భారతీయ గణిత కరణ గ్రంథం ద్వారా నేను పంచాంగం చేశానన్న వర్క్ బుక్ చూపించినప్పుడు ఈ సభల్లో తేలుతాయా అంటే నేను చెప్పాను మీరు బాధపడద్దు, ఈ సంవత్సరం కానీ గత సంవత్సరం కానీ ఆగత సంవత్సరం కానీ ఆగత సంవత్సరం గత ఆ ఏడెనిమిది సంవత్సరాలు కృష్ణా పుష్కరాలు కృష్ణా విజయవాడలో సభ జరిగిన దగ్గర నుంచి ఇప్పటిదాకా నేను చూస్తూ వచ్చాను. ఎవరైనా గణితం పుస్తకాలు పట్టుకొచ్చిన వాళ్ళు ఎంతమంది? మన పూర్వపక్షం వాళ్ళు కొంతమంది పట్టుకొస్తారు, కొంతమంది పట్టరారు. చెప్పానే ఆ తిథివార నక్షత్రాలు ఎండింగ్ టైం వేసుకొస్తారు. ఎండింగ్ టైం నువ్వు ఎట్లా వేసుకొచ్చావు, ఎక్కడి నుంచి చేసావు గణితం చూపించద్దా, బాధ్యత లేదా? నేను ఆంధ్రప్రదేశ్ పంచాంగ సమాఖ్య ఏదో పెద్ద అధ్యక్షుడు లేకపోతే ఇంకోటో ఇంకోటో పేర్లు చెప్తారు. ఇవన్నీ ఎందుకు ఇక్కడ గణితంలో సమాఖ్య? నువ్వు గణితం తప్పు చేసావేమో అందువల్ల తేడా వచ్చి చూసుకోవాలి కదా ముందు అవుతారు.
వాళ్ళు ఛాయార్క కరణార్క సిద్ధాంతం వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు తీసుకొస్తారు. వాళ్ళు పెన్ను పేపర్ రేట్ మొత్తం అంతా వర్క్ చేసుకుంటారు. మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారి శిష్యులు పరంపర, తంగిరాల బాలగంగాధర శాస్త్రి మనవాళ్ళు వీళ్ళందరూ ఉన్నారని చెప్పారు కదా మన గతంలో, వాళ్ళ దగ్గర వర్క్ బుక్లు ఉన్నాయి. కరణ గ్రంథం తప్ప ఉపతారు చూద్దాం. భారతీయ కరణ గ్రంథం ఇది భారతీయ సనాతన ధర్మానికి సంబంధించినటువంటి సబ్జెక్టు. భారతీయ కరణ గ్రంథాల ద్వారా చేయాలి. నేను ఎక్కడో పాశ్చాత్యులు చేసినటువంటి గ్రంథాల ద్వారా తీసుకొచ్చానంటే కుదరదు ఇక్కడ. తర్వాత మాట్లాడదాం, పాశ్చాత్యులు గొప్ప వాళ్ళే, వాళ్ళు ఇచ్చిన పంచాంగం కరెక్ట్ అవ్వచ్చు, మాదంతా తప్పు అవ్వచ్చు. ఫస్ట్ మా తప్పు అయింది అనుకోవడానికి మా గణితం పుస్తకాలు ఎదుర్కొంటూ ఉన్నారు కదా. అలాగా గణితం పుస్తకాలు పట్టుకొచ్చి కూర్చుని ఎవరైతే వర్క్ బుక్ భారతీయ కరణ గ్రంథం ద్వారా చేసినటువంటి వర్క్ బుక్లు పట్టుకొచ్చామో ఆ పంచాంగాలు తీసుకొచ్చినాడు, ఆ పంచాంగ గణిత పుస్తకాలు తీసుకొచ్చి అందరూ కూర్చున్నాడు, వాళ్ళు మాత్రం మాట్లాడుకున్నాడు. ఈ పంచాంగ భేదాలు సమన్వయ అవకాశం వస్తుంది. నేను కృష్ణా పుష్కరాల దగ్గర నుంచి ఈరోజు వరకు కూడా చాలాసార్లు ఈ అడగడం, ఈ సిద్ధాంతులందరూ ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపులో దీన్ని ప్రస్తావన చేయడం, అందరూ కూడా నన్ను విమర్శించడం, నన్ను తిట్టడం, నన్ను శాపనార్థాలు పెట్టడం తప్పితే వాళ్ళు మాత్రం పుస్తకాలు పట్టుకొచ్చి చూపించాల. అంటే లౌక్యమైన మాటలు చెప్పాలి ఇక్కడ అనేది ఎందుకు చెప్తున్నాను మీకు. ఇక్కడ సమాజం ఇట్లా నడుస్తుంది ఇప్పుడు. ఇంక ఈ పంచాంగ గణితాలు ఎవరికి వాళ్ళకి భేదం లేకుండా వేసుకోవాలి అనే ఉద్దేశం వెళ్ళిపోతుంటారు. ఇంకా ఇప్పుడు ఇట్లాంటివన్నీ కూడా తిథివార నక్షత్రాలతో Leo Astro dot com, Jagannatha Hora, Parashara light, Kundali Astro ఇవన్నీ కూడా ఇచ్చేస్తున్నాయి పంచాంగ గణితాలని. ఇంక కొద్ది రోజులు పోతే వాటిలో ఉన్న తిథివార నక్షత్రాలు వేస్తే పంచాంగాలు వచ్చేస్తాయి. చివరికి భారతీయ పంచాంగం, భారతీయ మహర్షి భారతీయ మహర్షి కష్టపడి ఇక్కడ దాకా తీసుకొచ్చినటువంటి ఖగోళ విన్యాసం, దీని మీద శోధన, ఖగోళంలో జరుగుతున్న మార్పులను బట్టి ఎప్పటికప్పుడు రవిచంద్రులు మార్చుకుంటూ పంచాంగంలో గణితాలు మార్చుకుంటూ వెళ్ళాలి, కరణ గ్రంథాలు మార్పులు తీసుకుంటూ వెళ్ళాలి. ఇటువంటి పరిశ్రమ మరి ఆగిపోవచ్చు. ఇప్పుడు పరిశ్రమ చేస్తున్నటువంటి పండితులు చాలామంది ఉన్నారు ఇప్పటికి కూడా. లంకా శ్యామసుందరం గారని చెప్పి వాళ్ళు ఆయన చాలామందికి ఈ పాఠాలు నేర్పుతున్నారు. నేను మొన్న చెప్పాను, భట్టిప్రోలు తుకారాం శాస్త్రి గారు, మధురకృష్ణ శాస్త్రి గారి విద్యార్థి ఆయన ఆయన చాలామందికి సూర్య సిద్ధాంతం పాఠం చెప్తున్నారు. ఇట్లా సిద్ధాంత గ్రంథాల మీద పాఠాలు చెప్పి ప్రాక్టికాలిటీ చేసి ఏదో చేద్దామని ప్రయత్నాల్లో ఉన్నవాళ్ళు ఇప్పటికీ పబ్లిక్లో కనబడుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు బయటకు వచ్చాక జరుగుతున్న పంచాంగానికి మనం చేస్తున్న పంచాంగం కరెక్టా కాదా టాలీ చేసుకోవడానికి అని చెప్పేసి నాసావాడి గణితంతో పోలిక చేసుకోవడం అనేది నేను జీర్ణించుకోలేని అంశం. అసలు ఫస్ట్ నాసావాడిని పక్కన పెట్టేద్దాం, మనం చేసింది కరెక్టా కాదా చూసుకోవడానికి అసలు మనం గతంలో పెద్దవాళ్ళు ఎట్లా చేశారు అన్న విషయాన్ని కనుక మనం శోధన చేస్తే మనకు వస్తున్న గణితం, పెద్దవాళ్ళు చేసినటువంటి యంత్రాలు, యంత్రవేధలో వచ్చినటువంటి గణితం, ఈ రెండుకి భేదం, ఈ సంస్కారాలకి సంబంధించినటువంటి సంస్కరణ ఎంతవరకు తీసుకెళ్లాలనే విషయాల మీద కనుక శోధన జరిగితే అసలు నాసా వాడితో కంపారిజన్ మనకు వద్దు. ఈ స్విస్ ఎఫ్మరిసే నాసా వాడి క్యాలిక్యులేషన్ సరిపోదని వాళ్ళే డైరెక్ట్గా అందులో పెట్టినప్పుడు అవుపుచ్చుకుని వేలాడుతూ ఇంకా దాంతో నాసా వాడితో కంపారిజన్ అంటే ఎంత అపహాస్యంగా ఉంటుంది. నాసా వాడితో నా పంచాంగం సరిపోయిందంటే అపహాస్యం. సెకండ్ థింగ్, ఆయుర్వేదానికి ఎలాగా వాల్యూ తగ్గిపోతుంది మనం రీసెర్చ్ చేయకపోవడం వల్ల అనే విషయాన్ని మనం ప్రస్తావన చేశాం. కానీ మళ్ళీ ఇప్పుడు ఇంకో చిన్న మాట చెప్పనా, ఆయుర్వేదం ప్రకారంగా వైద్యం చేయండి. రోగం డయాగ్నోస్ చేయడానికి ఇంగ్లీష్ వైద్యంలో చక్కగా ఉన్నటువంటి ఆ స్కానింగ్లు అని వాడుకోండి, తప్పలేదు. ఇప్పుడు మళ్ళీ నువ్వు పూర్వ పద్ధతిలో వెళ్ళి కంప్లీట్గా అన్ని రోగాన్ని నిర్ధారణ చేసుకుంటూ వచ్చేదాకా పేషెంట్ ఓపిక పట్టే పరిస్థితి లేవు కాబట్టి. అలాగే మన గణితవంతరం మన పద్ధతిలో చేద్దాం, శోధన ఈ వేద యంత్రవేధాలు చేసి ఇవన్నీ కూడా చేసేటువంటి విధానాలు ఉన్నాయే, దానికి మీరు మోడర్న్ ఆస్ట్రానమీ వాళ్ళు మొత్తం చేస్తున్నటువంటి ఆ ఇన్స్ట్రుమెంటేషన్తో వస్తున్నటువంటి క్యాలిక్యులేషన్ తీసుకుని తప్పేం లేదు. రోగ నిర్ధారణ కోసం చెప్పేసి స్కానింగ్ల ద్వారా రోగ నిర్ధారణ చేసుకుని వైద్యం మాత్రం ఆయుర్వేదంలో చేసుకుంటే ఎక్కడా తప్పు లేదో. ఎందుకు తప్పు లేదు అంటే ఇమ్మీడియట్గా వర్క్ స్పీడ్ అవుతూ ఉంటుంది. అలాగే చేస్తున్న గణితాన్ని కంపారిజన్ చేసుకోవడం కోసం చెప్పి ఓ పక్కన మన యంత్రాలు కరెక్ట్గా ఉన్నాయి లేదా, దీన్ని మనం గ్యాప్ వచ్చింది కదా, ఒక జనరేషన్ రెండు జనరేషన్ గ్యాప్ వచ్చింది దీని మీద రీసెర్చ్కి. కాబట్టి ఆ వర్క్లో గణితంలో ఇంకా పట్టున్నట్టు పండితులు ఇంకా ఉన్నారు, పెరుగుతున్నారు రోజు రోజుకి. మరి రాష్ట్రీయ విద్యాపీఠ చదువుకుని వస్తున్నారు, గురువులు ఇంకా కొంతమంది పాఠాలు చెప్తున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర పాఠ చదువుకున్న పిల్లలు వస్తున్నారు, మేధావులు ఉన్నారు చాలామంది. చదువుకోకుండా పంచాంగం నుంచి కాపీ వేసేసి కంప్యూటర్ నుంచి కాపీ వేసి పంచాంగం ప్రింట్ చేసే మేధావులు ఉన్నారు. ఇక్కడ ఎవరిని క్యాచ్ చేయాలి మనం? పండితుడిగా ఎవరిని గౌరవించాలి? బయటకు వచ్చిన వాళ్ళలో ఆ నిజమైన పండితుని గౌరవించాలి కదా, ఆత్మవిమర్శ చేసుకోవాలి మనం. నిజంగా గణితం నేర్చుకుని గణితం చేసే పండితుడిని గౌరవించాలి కదా. సభల్లో గణితం చేయకుండా కాపీలు కొట్టే వాళ్ళు కూడా వచ్చి సన్మానం చేసుకునే పరిస్థితిలో వచ్చేస్తే దాన్ని మనం హర్షించలేం కదా, చూస్తూ చూస్తూ జోడించుకుంటూ. ఇలాంటి సందర్భాలకి ఒకవేళ నిజంగా ప్రాక్టికల్గా కనుక యంత్రాలు సాధన వ్యవహారం దాంతో వచ్చిన గణితం వ్యవహారం చేసుకోవాలంటే కనుక మోడర్న్ ఆస్ట్రానమీ వాళ్ళు చేస్తున్నటువంటి టెక్నిక్స్ అన్నీ కూడా వాడుకుని వాళ్ళతో వచ్చేటువంటి విలువలన్నీ కూడా తీసుకుని ఆ విలువలతో నీ పంచాంగ గణితాన్ని మార్పు చేసుకుని నీ పంచాంగ గణితాన్ని సంస్కరించుకుని నీ పంచాంగ గణితాన్ని జ్యోతిర్గణితం ద్వారా మనకి మొన్నటిదాకా దృక్సిద్ధాంతం సరిపోయింది అన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఆ జ్యోతిర్గణితానికి కొంచెం పదును పెట్టి మార్పు చేసి గణితాన్ని ఇచ్చేసేయండి. ఇచ్చేస్తే కొన్నాళ్ళ పాటు మళ్ళీ బండి ట్రాక్లో వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ తర్వాత మనం చేసింది నాసావాడితో ఎంత దూరంలో దగ్గరలో ఉన్నాం, నాసావాడికి ఎంత దగ్గరలో చూసుకున్నాం. ఎందుకంటే మీకు ఒకటే పాయింట్ చెప్తే ఎప్పుడు కూడా స్విస్ ఎఫ్మరిస్ వాడే నాసా వాడు చేసిన zero point zero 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 అని పక్కన నూట యాభై సున్నాలు పెట్టిన తర్వాత కూడా అక్కడ కంపారిజన్లో తేడా రాకూడదు. తేడా వస్తే ఈ మనం శాటిలైట్ల ద్వారా చేసేటువంటి ప్రయోగాలను కూడా తేడా వస్తాయి. శాటిలైట్ కరెక్ట్గా కక్షలోకి వెళ్ళి కూర్చోదు అనేటువంటి ప్రయోగం వాడు చేస్తున్నాడు. అంత మనకు అవసరం లేదనేటువంటి విజ్ఞానంతో ఇతరులకి ఈ ఎఫ్మరిస్లను ప్రిపేర్ చేయబడ్డాయని చెప్పి మనకు తెలుసు, నిరైన ఎఫ్మరిస్లన్నీ కూడా. కాబట్టి మనం దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఆ విజ్ఞానం నేను మీకు చెప్తున్న విషయంలో ఏమాత్రం తేడా లేదు. కాబట్టి మీరు బుక్స్ చదివితే దాంట్లో థీరీ చదువుకోండి. డైరెక్ట్గా మీకు కావాల్సిన ఎఫ్ఎంఎస్ గణితం దగ్గరికి వెళ్తే థీరీ తెలియదు, థీరీలో చదవండి, నేను చెప్పిన పాయింట్ హండ్రెడ్ పర్సెంట్ కనబడుతుంది. అప్పుడు ఇంకా నా సావర్తో సరిపోయింది మా పంచాంగం ఉన్న వాళ్ళందరూ ఎంత వెర్రివాళ్ళు అర్థమవుతుంది మీకు. అర్థమైందా? నేను చదివిన పుస్తకం ఒకటే కరెక్ట్ అని మిగతా పుస్తకాలు చదవకుండా వదిలేసిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ నాలెడ్జ్ కూపస్థ ముండుకులాగా అట్టగా ఉంటుంది. వాళ్ళందరూ కూడా మా గణితం నా సాత సరిపోతుంది అనుకుంటూనే ఉంటారు. ఇంక వాళ్ళని స్థిరోభావం అక్కడే ఉండమని చెప్పాలి. కాబట్టి జనరల్ బుక్లో ఉన్న థియరీలు చదవండి. కావాలంటే ఈ పండుగలు ఏ సిద్ధాంతి కూడా ఎదుర్కొన్నవాడిది కరెక్టేమో, మన తప్పేమో సరిచేద్దామా, లేకపోతే మన ఇద్దరికి ఉన్న తేడా ఎక్కడ వచ్చి సరి చేసుకుందామా అని ఈ సిద్ధాంతంలోనే ఏకపక్షం రానప్పుడు పండగల్లో భేదాలు ఈ జన్మకు పోవు. కాబట్టి గవర్నమెంట్ గవర్నమెంట్ సంబంధంగా వచ్చేటువంటి ప్రతి పంచాంగం, ప్రతి దేవస్థానం సంబంధించిన పంచాంగం, చిన్న దేవస్థానం పెద్ద సంస్థ ఒకే రకమైన సిద్ధాంతాన్ని అమలు చేస్తే ఒకటే సమాధానం, అయ్యా మీ పీఠాలన్నీ కూడా మీ మీ సిద్ధాంతాలని ఎట్లాగా అయితే అవే పాటిస్తామని చెప్పి అంటున్నారు, మేము కూడా మా గవర్నమెంట్ తరఫున మేము ఈ సిద్ధాంతం మాత్రమే అమలు చేస్తాం, ఈ సిద్ధాంత సంబంధమైనటువంటి పంచాంగం ద్వారా వచ్చే పండుగలు మాత్రమే ఇస్తున్నామని చెప్పడం, సామాన్య ప్రజలందరూ కూడా గవర్నమెంట్ సంబంధమైనటువంటి ఫాలోఅప్ చేసుకుంటూ వెళ్ళిపోవడం, భక్తులందరూ కూడా వాళ్ళ వాళ్ళ గురు పరంపరలో ఉన్నటువంటి పంచాంగాల ద్వారా వస్తున్నటువంటి పండుగల నియమాల ప్రకారంగా, నిర్ణయాల ప్రకారంగా వాటిని అమలు చేసుకుంటూ వెళ్ళిపోతే ఇక్కడ గొడవ ఉండదు. ఇంకా ఇవి దాటి ఎవరైనా టీవీలో గొడవ చేస్తుంటే అందరూ మీ అంతటా మీరే కలగజేసిన, అయ్యా మా పండుగలు మేము చూసుకుంటాం, మీరు గొడవ చేయక్కర్లేదు, చర్చ అక్కర్లేదు, ఇక్కడ మీరు ఆగిపోండి అని చెప్పేసి ప్రతి వాళ్ళు కూడా ఫోన్ చేసి చెప్తున్నాడు. సమాజం మళ్ళీ బాగుపడే అవకాశం వస్తుంది, వెనక్కి వచ్చే అవకాశం వస్తుంది. లేకపోతే ఇవన్నీ కూడా ఇట్లా నడుస్తూ ఉంటాయి. వీటి మీద గట్టి నిర్ణయాలు మీరు ప్రజలు కూడా చాయిస్ తీసుకుని, ఎవరైనా సరే నేను పెద్ద పంచాంగర్తనండి, నా పంచాంగం మీరు తీసుకోండి అని చెప్పిస్తుంటే, పంచాంగ గణితం మీరు చేశారా, ఎఫ్ఎంఎస్ ప్రకారం చేశారా, కంప్యూటర్ ప్యాకేజీల ప్రకారం చేశారా, మీరు చేస్తే నా పంచాంగం ఇవ్వండి, మీరు భారతీయ కరణ గ్రంథం ద్వారా పంచాంగం చేసి ఉంటే నాకు ఇవ్వండి, ఆ చేశాను అని నమ్మకం కనుక మీకుంటే ప్రమాణపూర్తిగా మీ హృదయం మీద చేసుకుని ఇవ్వండి, తీసుకుంటా అని చెప్పండి. అప్పుడు పంచాంగర్తల్లో కూడా చైతన్యం వస్తుంది. లేకపోతే చక్కగా కంప్యూటర్ ప్యాకేజీలు ఆన్ చేసి పంచాంగాలు పెరిగిపోయేటువంటి పంచాంగర్తలు కూడా పెరిగిపోయే అవకాశం వస్తుంది. పంచాంగర్తల నెంబర్ పెరిగిపోతున్న కొద్దీ కూడా ఎవరి యొక్క ప్రభావాన్ని వాళ్ళ వాళ్ళ పరిసరాల్లో చూపించుకుని వాళ్ళు పేటరేగిపోతూ మేము చెప్పింది శాస్త్రం అని చెప్పి చివరికి దీన్ని ఏకతాటి మీద తేలాక సిద్ధాంతాన్ని పాడు చేసి సిద్ధాంతాన్ని పెరగనీయకుండా ఆ సిద్ధాంతం నేర్చుకున్న విద్యార్థులకేమో షైన్ అయ్యి బయటకు రా వచ్చే అవకాశం. ఎందుకంటే సిద్ధాంతం చదువుకున్న విద్యార్థి చాలా కాలం లోపల ఉండిపోతున్నాడు చదువు మీదే, వాడు బయట రాలేకపోతున్నాడు. మరి టీటీడీ ఆస్థాన సిద్ధాంతి గారు పూర్వం ఉండేవాడు ప్రభాకర్ పూర్ణయ్య గారు, వాళ్ళ అబ్బాయి కూడా వచ్చాడు. తర్వాత తంగిరాల మల్లికార్జున శర్మ గారు ఒక ఆయన వచ్చాడు, రాష్ట్రీయ విద్యాపీఠ చదువుకుని రాష్ట్రీయ విద్యాపీఠలో భట్టిప్రోలు తుకారాం గారు కోర్సు చేసి వచ్చారు. ఇంకా చాలామంది కోర్సు చేసి వచ్చారు. వీళ్ళందరూ ఇంకా రీసెర్చ్ చేస్తున్నారు. ఇంకా మరి అలాంటి పండితులందరూ వెనకుండిపోవడం ఏమిటి?
మిగతా వాళ్ళందరూ ముందుకు రావడం ఏంటి? అలాంటి కష్టపడి సిద్ధాంతం మీద కొన్ని గ్రంథాలను పాఠం చెప్పినటువంటి మేధావులందరూ కూడా వెనకాల ఉండిపోతే సమాజం అపహాస్యంగా ఉండిపోతుంది. దీని మీద కూడా పెద్దలు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా నిర్ణయాలు తీసుకుని అలా కష్టపడి శోధన చేసి విద్యా వ్యాసంగంలో ముందుకు వచ్చిన వాళ్ళందరినీ కూడా మంచి మంచి ఉన్నతమైన పదవుల్లో అట్టబెట్టాలి, వాళ్ళని కూర్చోబెట్టాలనేటువంటి ప్రయత్నం కూడా చేస్తే చాలా బాగుంటుంది. చదువుకున్న వాళ్ళందరూ కూడా బయటికి రావడం కంటే కూడా చదువుకున్న వాళ్ళని అట్లా యూనివర్సిటీలో, రాష్ట్రీయ విద్యాపీఠం వంటి యూనివర్సిటీల్లో సంస్కృతంతో పాటు సంస్కృతంలోనే పరీక్షలు రాసి సిద్ధాంతం మీద కొన్ని గ్రంథాలను చదివి వాటిని అన్వయం చేసి పరీక్షలు రాసి బయటకు వచ్చిన వాళ్ళని సముచితమైన స్థానాల్లో కూర్చోబెట్టి వాళ్ళందరికీ కూడా గౌరవిస్తే కూడా ఇంకా మనకి వన్నె తిరిగే అవకాశం ఉంది. అటువంటి పండితులందరూ కూడా కూర్చొని సభల్లో మాట్లాడి వాళ్ళు కనుక గణితాల మీద ఏదైనా చేస్తే ఇంకా మంచి విజ్ఞానం పెరిగి మన పూర్వ వైభవం, మన పూర్వ పద్ధతిలో మన పూర్వులు చేసినటువంటి పంచాంగ గణితాలను కూడా మళ్ళీ వికసించి ఏకతాటి మీదకి వచ్చే అవకాశం ఉంది. అప్పుడు పూర్వపద్ధతే కరెక్ట్ అవ్వచ్చేమో, అలాగే చైత్రపక్షమే కరెక్ట్ ఏమో అవచ్చేమో, ఛాయాకిరణాల సిద్ధాంతమే కరెక్ట్ అవ్వచ్చేమో. చదువుకున్న వాళ్ళు పెన్ను పేపర్ పెట్టి భారతీయ గణితం ద్వారా పంచాంగ గణితం చేయగలిగిన వాళ్ళు మాత్రమే సభల్లో కూర్చొని మాట్లాడుకుని వాళ్ళందరూ కూడా ఏకతాటి మీద నిర్ణయానికి వచ్చిన రోజున ఈ పంచాంగ భేదాలు పోయే అవకాశం వస్తుంది. అప్పటిదాకా రాదు. కాబట్టి దీనికి సామాన్యులు కూడా ఎవరైనా పంచాంగ కనబడి పంచాంగ విషయం కనుక చెప్తే వెంటనే నిజంగా నువ్వు భారతీయ గణితం ప్రకారం చేసావా అని చెప్పి అడగడానికి ప్రజలు కూడా తిరుగుబాటుగా, అది ఒక పండితుని అవమానించినట్టు కాదు, వ్యవస్థని కాపాడుకున్నట్టు వ్యవస్థని కాపాడుకున్నట్టు. దీన్ని కనుక ఎవరైతే పట్టు బిగించి దీని మీద ముందుకు వెళ్తారో ఆనాడి సమాజం బాగుపడుతుంది. అప్పటిదాకా ఈ Govt Holidays కానీ, Festivals కానీ, నిర్ణయాలు కానీ, పంచాంగాల భేదాలు కానీ ఏవి పోవు, ఇట్లాగే ఉంటూ ఉంటాయి. దాన్ని కూడా గుర్తుంచుకోవాలి. మాకు ఈ పంచాంగం ప్రకారం జాతకం రాస్తే కరెక్ట్ అయిపోతుంది అనే పిచ్చి మాట మాత్రం మాట్లాడకండి. జాతకాలు చెప్పి దాంతో జ్యోతిషంతో ఈ పంచాంగ గణితానికి సర్టిఫికేట్ ఇచ్చేటువంటి పండితులు చాలా దుర్మార్గులు. ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చు, క్షమించాలి, తప్పు మాట్లాడుతానుకోవద్దు. వ్యవస్థను ఎవరు కాపాడతారండి? ఏ సిద్ధాంత వ్యవస్థ కాపాడబడట్లేదా? నీ కడుపు నింపుకుంటే సరిపోయిందా? నీకు పబ్బం గడుపుకుంటే సరిపోయిందా? నీ కీర్తి ప్రతిష్టలు పెంచుకుంటే సరిపోయిందా? సిద్ధాంతం అనేటువంటి వ్యవహారంతో భారతదేశం మొత్తం అంతా కూడా మొత్తానికి భారతీయ సనాతన ధర్మానికి సంబంధించినటువంటి అన్ని వ్యవహారాలు నడుపుకుంటూ దాన్ని ఎంత గౌరవంగా నడుపుకుంటున్న సిద్ధాంతం వెనకబడిపోతుంటే అది రక్షింపబడిపోతుంది. దాన్ని రక్షించాల్సిన అవసరం మనకు లేదా? దాని మీద బతుకుతో. కాబట్టి అటువంటి వాళ్ళ పిచ్చి మాటలు వినొద్దు. ఈ పంచాంగం ప్రకారం జాతకం కరెక్ట్, ఈ పంచాంగం ప్రకారం జాతకం కరెక్ట్ వస్తున్న మాటలు వినొద్దు. కేవలం గణితాన్ని గణితంగా ప్రూవ్ చేయగలిగినటువంటి వాళ్ళ మాటలు, వాళ్ళు కూర్చుని మాట్లాడిన వాళ్ళ మాటలు. అటువంటి పిల్లలు ఇంకా ఉన్నారు, వాళ్ళకి శోధనలు చేస్తున్నారు, అది దగ్గరలో వస్తారు. అయితే మిగతా వాళ్ళు శోధన చేయని కారణంగా వాళ్ళ దగ్గర మాట్లాడలేక ఏకతాటి మీద సంధానం ఓకే అని చెప్పేసి నమస్కారం వచ్చే పరిస్థితి వస్తుంది. అలా కాకుండా అందరూ శోధన చేసిన వాళ్ళు కూర్చుని మాట్లాడుకుంటే ఒక విలువలతో కూడుకున్నటువంటి సిద్ధాంతాన్ని మళ్ళీ భారతదేశంలో మళ్ళీ వికసింపజేసే అవకాశం వస్తుంది. దానికోసం సామాన్యులు కూడా టీవీలో జరిగే చర్చలకి వెంటనే ఫుల్ స్టాప్ పెట్టించండి.
అయ్యో మీరు ఇది ఆపించండి అని చెప్పి ఫోన్లు చేసి చెప్పండి. ఆ టీవీలో కూర్చొని చర్చ చేసే వాళ్ళందరూ కూడా పండితులు కాదు. ఆ ఒకవేళ టీవీలో కూర్చుని పంచాంగ గణితాల్లో వచ్చిన భేదాలు, పండగల మీద భేదాలకి చర్చ చేసేటువంటి వాళ్ళు పండితులు వస్తే, ఇప్పుడు దాకా కూర్చున్న వాళ్ళు కానీ ఇప్పుడు కూర్చోబోయే వాళ్ళు కానీ ఎవరైనా సరే వస్తే అక్కడ ఒక ఒక ప్లేట్ నిండా అన్నం పెట్టి అన్నం మీద ఒట్టేసి చెప్పండి, సిద్ధాంత గ్రంథాలని కూడా మేము చదువుకుని దీని మీద చర్చ చేయడానికి వచ్చాము, మేమంత పండితులం అని చెప్పి వస్తున్నారు అడగండి. ఇప్పటిదాకా వచ్చిన వాళ్ళు అంత పండితులు అక్కడ టీవీలో కూర్చొని చర్చ చేసిన వాళ్ళు ఎవరు రాలేదు. ఇక పేరు వస్తారని కూడా నాకు నమ్మకం లేదు. ఒకవేళ వస్తే రావచ్చేమో. కూర్చోబోయేవాడిని ఒక ప్లేట్ అన్నం పెట్టి అక్కడ అన్నం మీద ఒట్టేసి చెప్పాయా, నువ్వు సిద్ధాంత గ్రంథాలని చదివే వచ్చావా ఈ టీవీలో చర్చకి అని అడగండి, చెప్పలేరు. కాబట్టి ఫస్ట్ అటువంటి వాళ్ళని మనం అక్కడ ఫుల్ స్టాప్ పెట్టి చాపించాలి టీవీలో చర్చల్లో. అప్పుడు కొంత రక్షణ జరుగుతుంది. ఇట్లాంటివన్నీ కూడా కొన్ని ప్రకరణాలు చేస్తే కానీ ఈ పండుగల్లో వచ్చేటువంటి భేదాలు అలరవకుండా ఉంటాయి, ఒకే తాటి మీద నడిచే అవకాశం వస్తుంది. అది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.